సార్ అండి నేను నా భర్తతోటి విడిపోయి ఐదు సంవత్సరాలుగా ఒంటరిగా జీవించుచున్నాను నాకు ఇద్దరు పిల్లలు అండి నా పని నేను చేసుకుంటూ నా మాన నేను బ్రతుకుతూ ఉండగా హాస్ రెడ్డి దగ్గర ఉండే అనుచరుడు సురేష్ పులిచర్ల సురేష్ రెడ్డి నా వెంట పడసాగాడు నన్ను అసభ్యంగా ప్రవర్తించటము తనతోటి ఉండమని వేధించటము తన దగ్గరికి రమ్మని తను పెళ్లి చేసుకోమని అడగసాగాడు నాకు ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పినా పదే పదే అదే ప్రస్తావన తేవటం నా వెంట పడటము మా ఇంటి వైపు రావటము నేను ఎక్కడికి బజార్కి వెళ్తున్నా నా వెంటే రావటము అందరిలో మాట్లాడటం ఎలా పడే అలా చేస్తూ ఉన్నాడు అవి భరించలేక ఒకసారి కేసు పెట్టాను సార్ పవన్ సార్ గారు ఉన్నప్పుడు ఆయన వెంటనే ఒక గంటలో పిలిపించి అతన్ని మందలించడం అలా చేశారు అతని చేత నాకు క్షమాపణను కూడా చెప్పించారు నేనేమి చెయ్యను ఏమి వెంటపడను అని మాటిచ్చి మళ్ళీ ఆ రెండో రోజు నుంచే నన్ను వెంట పడసాగాడు సార్ నేను మళ్ళీ కాస్ మహేష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను సార్ మాజీ ఎమ్మెల్యే గారు ఆయన అతన్ని అరచుడ్డే కాబట్టి అతను పెట్టిన మెసేజ్లు అవన్నీ నేను జిరాక్స్ కాఫీ తీసుకుని సార్ దగ్గరికి వెళ్ళాను వెళ్తే ఏంటమ్మా ఇవన్నీ అని అంటే ఇలా కేస్ అవుతున్నాడు సార్ మీ పక్కనే ఉంది ఇలా మెసేజ్ పెట్టాడు ఇలా వెంటపడి వేధిస్తున్నాడు అని చెప్పి అవి సాక్ష్యాలు కూడా చూపించాను సార్ చూపిస్తే నేను మందులు ఇస్తానమ్మా అని చెప్పారు ఆయన ఏమీ పట్టించుకోలేదు నాకు అక్కడ ఏమీ న్యాయం జరగలేదు ఆ తర్వాత కూడా వేధింపులకి గురి అయ్యాను నేను ఇలా ఎన్నాళ్ళు సాగాలని ఆలోచించుకొని నాలో నేనే బాధపడి మళ్ళీ కేసు పెట్టడానికి వెళ్ళాను సార్ నాకు అక్కడైనా న్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నాను మీరే ఎలాగైనా నాకు న్యాయం చేయాలి సార్ ఇలాగే నాలాగా ఇంకే ఆటపడిచి బాధపడకూడదు వాళ్ళు ఇబ్బందులు గురికాకూడదు సార్ మీరే ఎలాగోలో న్యాయం చేయాలి సార్ నాకు